ఇంకా ఇంకేం అంటే లైక్ అమ్మాయిల నుండి రాలేదా మీకు? అంటే అంత డీప్‌గా కనెక్ట్ అయిపోయి ఆహ్, కిట్టు గారు నేనున్నాను. <chuckles> ఆ అమ్మాయి కోసం ఎందుకంత రియల్ లైఫ్‌లో ఏమన్నా జరిగిందా?
హ్మ్. <chuckles> ఏం రాలేవు అట్లా. హ్మ్.
అట్లా.
అట్లేం రాలే.
ఫన్.
అంటే రియల్ లైఫ్‌లో అయింది నీకు బ్రేకప్ అయిందా? నిన్ను మిస్ చేసుకున్న అమ్మాయి ఎవరు? బ్యాడ్ గర్ల్ అట్ల ఇట్లా అని పెట్టిర్రు.
<laughs> అయ్యయ్యో!
నన్నెవరు మిస్ చేసుకోలేరు గానీ. <chuckles>
ఏ రియల్ లైఫ్‌లో ప్రపోజల్స్ రాలేదా మరి?
హ్మ్. అప్ వచ్చినాయి అన్నీ ఇగ.
స్కూల్‌లో, కాలేజ్‌లో?
ఐస్ బావుంటాయి నీవి అది ఇది అని చెప్పి వస్తుండే.
హ్మ్. ఓకే. మరి ఎప్పుడు యాక్సెప్ట్ చేయాలనిపించలే. నీకెవరు అమ్మాయిలు నచ్చలే?
అప్ ఇగ అది మనకు ఆ జనరేషన్‌కి అట్రాక్షన్ అనుకున్నా. తర్వాత తెలిసింది.
అచ్చా! అయితే స్టోరీ ఉంది.
హ్మ్. చిన్న చిన్న స్టోరీలు.
స్టోరీలంట.
హుహు.
<chuckles> ఓ ఎన్నుంటాయి? ఓ పది పదిహేను ఉంటాయా?
లేవు రెండు.
రెండు. రెండు గూడా అంటే స్టోరీలు వదిలేసినయేనా?
అంటే వాళ్ళకి నాకు సెట్ గాక.
ఎలా?
ఆ!
ఎట్లా సెట్ కాలేదంటే?
ఇగ వాళ్ళకి పెళ్లయిపోవడం.
ఓహ్! అయితే రియల్ లైఫ్‌లో గూడా అమ్మాయికి పెళ్లి అయిపోయింది. ఆ!
హ్మ్.
మరి మీరు డిప్రెషన్‌కెళ్ళిర్రా? లైట్ తీసుకుర్రా?
ఏమెళ్ళలే. లైట్ తీసుకున్నా.
లైట్ తీసుకొని నెక్స్ట్ ఉందిలే అనుకున్నారా?
ఉంటదిలే ఫ్యూచర్‌లో మనకేడికి పోతది. వాళ్ళు ఇగ వాళ్ళు కాదు.
మనకేడికి పోతది ఫ్యూచర్‌లో ఉంటదిలే.
<chuckles>
<laughs> ఓకే. ఓకే. సో, అట్లా అనుకోని మరి ఇప్పుడు మళ్ళీ తర్వాత ఆ అమ్మాయిలు గాని, లేదంటే ఎవరైనా మళ్ళీ కాంటాక్ట్ అవ్వడానికొచ్చారా?
హ్మ్.
అరే! బా చేసినావు.
నంబర్ లేదు వాళ్ళది నా దగ్గర.
ఇన్‌స్టాలో?
ఇన్ ఇన్‌స్టాలో కూడా ఏం అంటే నార్మల్‌గా మనం ఐడీలు చూసి మెసేజ్ చేత్తంగా రిప్లై.
హుహు.
ఏం లేదు.
అట్లా. ఓకే. సో, మరి నెక్స్ట్ అంటే ఎలాంటి అమ్మాయిని చేసుకుందాం అనుకుంటున్నావు? ఇండస్ట్రీ అమ్మాయినా? లేదంటే అమ్మ నాన్న చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా ఏంటి?
నేనే సెలెక్ట్ చేసి అమ్మ నాన్నకి చెప్తా.
ఓహ్! మీరే సెలెక్ట్ చేసుకుంటారు అయితే.
హ్మ్.
ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి?
అయ్యో!
కిట్టు అకౌంట్‌ని ఫాలో అయ్యే అమ్మాయిలు ఈ పాయింట్ కంపల్సరీ చూడండి.
<laughs>
నేను కట్ చేసి ఇన్‌స్టాగ్రామ్‌లో రీల్ కూడా పెట్టి కొలాబరేషన్ పెడతా.
ట్రెడిషనల్.
ట్రెడిషనల్.
పల్లెటూరు.
పల్లెటూరు.
ఇగ అమ్మ నాన్నలని అమ్మ లెక్క చూసుకోవడం.
అమ్మా నాన్నని చూసుకోవాలి.
హ్మ్.
హ్మ్.
గీ క్వాలిటీస్ ఉంటే చాలు.
అంతే. మూడే.
హ్మ్.
ట్రెడిషనల్‌గా ఉండాలి.
ట్రెడిషనల్ అంటేనే అమ్మాయి ఆహ్, వచ్చేసింది మొత్తం అక్కడ.
ట్రెడిషనల్‌గా ఉండాలంట. ఓకే. సో, నెక్స్ట్ పల్లెటూరు అమ్మాయే అయ్యుండాలి.
హ్మ్.
అమ్మా నాన్నని బాగా చూసుకోవాలి.
హ్మ్.
అంతే. ఈ త్రీ క్వాలిటీస్ ఉంటే అమ్మాయిలు ఎవరైనా మెసేజ్ పెట్టిన వాళ్ళలో ఈ త్రీ క్వాలిటీస్ ఉంటే మరి ప్లాన్ చేసుకోండి.
హ్మ్. ఫస్ట్ అర్థం చేసుకోవాలి నన్ను.
ఆ, మరి ఇది చెప్పలేదు కదా మీరు.
ఆ! చెప్తున్నా ఇప్పుడు. <chuckles>
<laughs> ఇంకేమన్నా ఉన్నాయా?
ఏం లేదు. ఏం లేదు.
గుర్తొచ్చినాయా?
ఏం లేదు. ఏం లేదు.
అర్థం చేసుకోవాలి. ఏ విషయంలో?
అన్నిట్లో ఇగ.
అన్నిట్లల్లో.
ఇగ నార్మల్‌గా ఇండస్ట్రీ అంటేనే భయపడుతుంటారుగా అమ్మాయిలు.
మరి ఇండస్ట్రీ అమ్మాయి వద్దా?
హ్మ్.
ఇండస్ట్రీ అమ్మాయి అయితే వద్దా?
ఇండస్ట్రీ అమ్మాయి మనకు సెట్ కాదు. తర్వాత వాళ్ళకి మ- నార్మల్‌గా మనం అర్థం చేసుకుంటాం గానీ అమ్మ నాన్నలు ఆమె షూట్ చేయొద్దంటే షూట్‌కెళ్తా మ- ఓ డిషుమ్ డిషుమ్ అయితదంతా.
హ్మ్. <laughs> డిషుమ్ డిషుమ్ అయితది వద్దంట.
<chuckles>
ఓకే. సో, నార్మల్‌గా మీరు ఫోక్ ఇండస్ట్రీలోనే ఉన్నారు కాబట్టి, ఇప్పుడు ప్రెజెంట్ వర్క్ చేస్తున్న వాళ్ళలో అమ్మాయిలలో మీకు నచ్చే అంటే యాక్టింగ్‌లో మీకు నచ్చే పర్సన్ ఎవరు? అబ్బాయిల్లో ఎవరు బా చేస్తారు అనిపిచ్చేది?
అబ్బాయిల్లో టోనీ అన్న.
హ్మ్.
టోనీకి.
Tony kick.
మస్తు చేస్తాడన్న.
నెక్స్ట్ లెవెల్ 'తెరి మేరీ కథ' అందులో లక్ష్మణ్ గారు గూడా ఫ్రెండ్ క్యారెక్టరే గదా!
లక్ష్మణ్ అన్ననే డైరెక్షన్. హ్మ్.
నెక్స్ట్ లెవెల్ దానికోసం అయితే అందరూ వెయిట్ చేస్తున్నారు పార్ట్ టూ.
ఏ టోనీ అన్నది డైరెక్ట్ ఇగ మనకు సెవెంటీ మీదనే కనిపిస్తాడన్న. సెవెంటీ ఎంఎం మీదనే కనిపిస్తాడు.
అవును. ఆయన ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేస్తున్నాను.
<chuckles> హ్మ్.
<chuckles> ఓకే.
హ్మ్.
సో, నెక్స్ట్ అమ్మాయిలు.
అమ్మాయిలలో ఇగ నీతు బా చేస్తుంటది.
నీతు గారు.
హ్మ్. అంటే హ్మ్, ర్యాంప్ కూడా బావుంటది. నన్ను అన్నయ్య అని పిలవడము, యాక్టింగ్ చేసేటప్పుడు షూట్‌కి మంచి రెస్పాన్స్ అవ్వడము.
హ్మ్. హ్మ్.
నీతు.
ఇద్దరే.
హ్మ్.
ఇంకెవరైనా ఉన్నారా?
హ్మ్. సోని వైష్ణవి.
సోనీ వైష్ణవి. ఓకే. ఇప్పటివరకి మీ పక్కన కో యాక్టర్‌గా యా యాక్ట్ చేసిన అమ్మాయిలో మీకు అరే! ఈ అమ్మాయి వస్తే ఇంక షూట్ కంఫర్ట్‌గుంటది.
హ్మ్.
ఆహ్, <tsk> అంటే షూట్‌లాగా కాకుండా నార్మల్‌గా ఏదో మనం <tsk> వెళ్ళాము హ్యాపీగా గడిచిపోతది.
<giggles> హ్మ్.
పర్టిక్యులర్ షూట్ చేస్తున్నాము అనే ఫీలింగ్ రాకుండా మనది అన్న ఫీల్ వస్తది అన్నట్టు ఎవరైనా ఉన్నారా కో యాక్టర్స్?
నార్మల్‌గా నాతోని చేసినోళ్ళందరూ అంతే హ్యాపీగా ఉంటారు.
అందరంత హ్యాపీ.
హ్మ్.
నీ వల్లనా? లేదంటే నార్మల్‌గానా?
హ్మ్. అహా! నార్మల్‌గా వాళ్ళు బానే యమున అనే అమ్మాయి బాగా కంఫర్ట్ ఉంటది. యమున తారక్. 'జాను' సాంగ్‌లో ఉంది గదా!
యమునా తారక్.
తను.
యమునా తారక్. యమునా తారక్ బాగా కంఫర్ట్ అంట.
మా దేవుడా! వాళ్ళ డ్యాడీ కం అసలకి వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్ వాళ్ళ డ్యాడీ.
<laughs> అవునా?
ఫ్రెండ్ లెక్కుంటాడు.
ఓకే. వాళ్ళ డ్యాడీ ఇంకొంచెం ఎక్స్‌ట్రా కంఫర్ట్ అంట.
హ్మ్. <chuckles>
<laughs> మిగతా వాళ్ళెవరు గూడా కంఫర్ట్ కాదు అంటున్నా.
అబ్బా! ఏం లే అందరు నేను అందుకే చెప్పిన అందరు మంచోళ్ళే అని.
పవన్.
<chuckles>
<chuckles> ఓకే. సో, యాక్టింగ్ పరంగా అంటే అవకాశాల పరంగా ఇబ్బంది పడ్డ సిట్యుయేషన్స్ ఉన్నాయా?
హ్మ్. ఉన్నాయి చాలా.
ఉన్నాయా? ఎప్పుడు ఏ ఇయర్‌లో అయ్యుండొచ్చు?
అంటే నన్ను ఇక్కడ ఇప్పుడు చేసింది అనంటే మేము ఓన్లీ మా టీమే వాళ్ళే చేయడం అంటే బయటికెళ్ళి రా రాకపోతుండే అవకాశాలు. అసలు నేను మంచిగా చేస్తున్నానా లేదా అని నా మీద నాకే ఇది అనిపిస్తుండే.
హ్మ్.
ఎందుకులే అబ్బా! వదిలేసి ఎళ్ళిపోదాం, వదిలేసి ఎళ్ళిపోదాం అనుకున్న టైంలో డీజే సికిందర్ అని చెప్పి అన్న. మా టీమ్‌లో అతను కూడా.
హ్మ్.
అతను తెలుగు ఛానెల్ స్టార్ట్ చేసిండు.
ఓకే.
అతను ఫస్ట్ ఒక త్రీ లాక్స్ పెట్టి 'లంకలోని సీత' అని చెప్పి చేపించిండు.
ఓకే.
అక్కడి నుంచి కొంచెం మలుపు తిరిగింది.
స్టెప్ బై స్టెప్ అలా అవుతూ వస్తుంది.
హ్మ్. ఆ! అందరిగ కనిపించినప్పుడల్లా నెక్స్ట్ నిన్ను పెట్టి తీస్తా, నేను నీతోని తీస్తా, తీస్తున్నా వెయిట్ చెయ్యి.
హ్మ్.
అది చెప్పడం రెండు సంవత్సరాలు అవ్వడము. అదంతా వేస్ట్ అనిపించింది. తర్వాత ఈయననే దగ్గరుండి చేపించిండు.
ఓకే.
డీజే సికిందర్.
ఈ సాంగ్ చేయకపోతే బావుండు. అనవసరంగా ఈ సాంగ్‌ని చూజ్ చేసుకున్నాను అని ఏదైనా అనిపించినాయా?
అహా! ఏది లేదు.
లేదు. అన్ని కూడా అంటే
అంటే సాంగ్ కన్నా నన్ను పవన్ పుల్లా అని ప్రొడ్యూసర్.
హ్మ్.
ఆహ్, నాకు అతను హ్మ్. ఏదో విషయంలో కాల్ చేసి వాళ్ళు ఒక సాంగ్‌కి పిలిచిర్రు. ఫస్టు నేను హీరోగా ఫీల్ అయిన సాంగ్ వాళ్ళది.
హ్మ్.
అంటే అంత బాగా చూసుకుర్రు వాళ్ళు.
ఓకే.
పవన్ పుల్లా అని అను మీడియా వాళ్ళది.
హ్మ్.
వాళ్ళు.
బాగా.
బాగా అక్కడి నుండి ఇగ కొంచెం Comfort ఇగ.
Okay.
మనం ఎట్లుండాలో కూడా నేర్పించిర్రు. అంటే నేర్చుకున్నా అక్కడ.
Okay. Time to time ఎళ్తావా? లేదంటే డిలేలు?
హ్మ్. టైమ్ టు టైమ్ టు ఎళ్తా. నార్మల్‌గా షూట్ రేపంటే ఈరోజు ఎళ్తా. మీ దగ్గర కొంచెం లేట్ అయింది. సారీ.
<laughs> ఏ లేదు లేదు. నేను అట్లా అడగలేదు.
హ్మ్.
నార్మల్‌గా షూట్‌కి కొంతమంది ఒప్పుకుంటారు ఓపెన్‌గా.
హ్మ్.
కొంచెం డిలే అవుతది. మేకప్ అమ్మాయిలైతే మేకప్ పరంగా కొంచెం లేట్ అవుతది. షూట్ అనుకున్న టైంకి కొంచెం అవ్వదు.
నేను మేకప్ ఏసుకోనసలు షూట్‌ల.
ఆహ్, ఐ ఈ సాంగ్‌కసలు ఎంత నేచురల్‌గా ఉంటే అంత ఓకే.
హ్మ్. మే మేకప్ అసలుకి నా ఫేస్‌కి వద్దని జెప్తారు. కెమెరాలో ఎక్కువ తెల్లగా కనిపించేస్తావు అని జెప్తారు.
ఓకే. సో, అట్లా ఫ్లాప్ అయిన సాంగ్స్ ఉన్నాయా మీవి? బాగా ఏదది ఆహ్, అసలు ఫ్లాప్ అయిపోయింది సాంగ్ అసలు జనాలకు తెలియనే లేదు అన్న సాంగ్స్ ఉన్నాయా? మీరు చేసినవి బంజారా అయ్యుండొచ్చు. మన ఈ నార్మల్ సాంగ్స్ అయ్యుండొచ్చు.
అహా! ఏం లేవు.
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 అన్నీ కూడా ఆల్‌మోస్ట్
అన్నీ మిలియన్స్ మీదనే ఉన్నాయి. మాక్సిమం ఫైవ్ హండ్రెడ్ కే మీదనే ఉన్నాయి.
ఓహ్!
హ్మ్.
సూపర్బ్. ఫ్లాప్ అనేది అంటే కొంతమందికి ఫ్లాప్స్ మీద ఫ్లాప్స్ పడిన తర్వాత హిట్ పడతది.
ఆ!
కానీ మీకు హ్మ్.
నాకట్లేం అంటే ఫైవ్ హండ్రెడ్ కే మీదనే. ఎక్కువ రీచ్ అంటే Athagari Intiki వస్తుందిగ.
ఎక్కువ రి వచ్చింది, వస్తుంది, కంటిన్యూ అవుతుంది.
హ్మ్. వస్తుంది. వచ్చేస్తుంది. <chuckles>
వచ్చే <laughs> వచ్చేస్తుంది. శ్రీదేవి డ్రామా కంపెనీకి ఇప్పుడు లక్ష్మణ్ గారు వెళ్తున్నారు గదా!
ఆ! అన్నెళ్తుండు.
ఆహ్, స్టేజ్ పైన అంటే మీ సాంగ్ ఎళ్ళడం గూడా చాలా హ్యాపీ గదా!
అవును.
ఎన్ చాలా అంటే ఈ మధ్య ఎక్కువ ట్రెండ్‌గా మారిందన్నమాట.
అవును.
ఏదన్నా సాంగ్ యూట్యూబ్‌లో హిట్ అవ్వగానే ఇమ్మీడియేట్‌గా ఆప్షన్స్ వాళ్ళకి దొరుకుతూనే ఉన్నాయి. ఆపర్చునిటీస్ దొరుకుతున్నాయి.
అవును.
ఆహ్, జాను గారు 'ఢీలో' ఉన్నప్పుడు చాలా సాంగ్స్ తన వల్ల హిట్ అయినవి ఉన్నాయి.
అవును. అవును.
తను చాలా అంటే నాది, మనది, పక్కన వాళ్ళది అనేది లేకుండా చాలా సాంగ్స్ చేశారు.
అవును.
సో, అట్లా మళ్ళీ 'ఢీలో' మీది ఎవరైనా చేస్తే గనక ఇంకా నెక్స్ట్ లెవెల్‌కెళ్తదనుకుంటా.
హ్మ్. నే ఆ! ఉండ చేస్తే బావుంటది.
చేస్తే వెళ్తది. కదా!
హ్మ్.
సో, నెక్స్ట్ ఏదన్నా ఫుల్లు ఆహ్, ఒక ఏమంటారు మొత్తం కంప్లీట్ డాన్స్ ఉండి డీజే వర్షన్‌లో ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా మీ నుండి?
ఆ! చేస్తారు.
ఫ్యూచర్‌లో?
ఖచ్చితంగా. హ్మ్.
ఎక్కడైనా నేర్చుకున్నారా డాన్స్?
డాన్స్ ఏం నేర్చుకునేది లేదిగ. స్కూల్‌లో ఉన్నప్పుడు మనమే కంపోజ్ చేసుకోవడము, అద్దంలో చూసి దుంకడం.
ఆ! అంతే.
హ్మ్. భరత్‌లల్ల వినాయక చవితికి ఇక్కడ ధూమ్ ధామ్.
ఓకే. ఇందులో ఎవరు మీకు కొరియోగ్రఫీ చేసింది?
ఇందులో మే ఆహ్, అన్న అంటే ఒక సచ్చిన శవం మీద హ్మ్, కసిగా దుంకురా అని చెప్పిండు.
హ్మ్.
ఆ! ఒక స్టెప్ అమ్మాయి నేను ఆడతాం గదా! ఆ స్టెప్ మా ఫ్రెండ్ దిలీప్ చేసిండు.
అవును. అవునా? అది బాగా ఎక్కువ హిట్ అయింది గదా!
హ్మ్.
అది. తర్వాత అంటే నార్మల్‌గా ఎవరి శవం ముందు వాళ్ళే డాన్స్ చేసుకోవడం ఎట్లుంటది అనేది నిజంగా ఈ సాంగ్‌లో చూసినాం గదా మేము.
హ్మ్.
అక్కడ స్నానం గిట్లా చేపిస్తూ ఉంటే మీరిక్కడ దుంకుతూ ఉంటారు.
అవును.
<chuckles> మళ్ళీ కట్ చేస్తే ఎళ్లి అక్కడ కూర్చ- కూర్చొనుంటారు.
కూసోనుంటా.
మళ్ళీ అమ్మాయి దగ్గర వెళ్లి డాన్స్ చేస్తూ ఉంటారు.
అవును.
పెయిన్ అంతే కనిపిస్తూ ఉంటది. ఎట్ the same time మళ్ళీ అంటే ఎట్లుందంటే సాంగు చనిపోయినామన్న బాధ లేదు.
<giggles>
ఆ అమ్మాయి సంతోషంగా ఎళ్ళాలి. నువ్వు నువ్విట్లా ఎంజాయ్
అంటే నిజంగా ఒక అబ్- అబ్బాయి ప్రేమించిండంటే అమ్మాయి హ్యాపీ‌గుండాలనే కోరుకుంటాడు.
అవును.
అమ్మాయిలు అట్లా కోరుకోరు.
అబ్బా!
ఆ!
ఆ! అబ్బాయిలు ఓ పది పదిహేను మందిని ఉంచుకున్నోళ్ళు మస్తు మందున్నారు బయట.
అడగండి కావాలంటే.
<chuckles> బయట మస్తు మందున్నారు అ- అబ్బాయిలు ఒక్కొక్కరు లవ్‌లో ఉండగానే ఇంకో పది మందిని ఉంచుకున్నోళ్ళు.
అడగరు. మ- నార్మల్‌గా సాంగ్‌లో చూసిర్రుగా ఆమె ఎంత హ్యాపీ‌గా పెళ్లి చేసుకుంటదో మరి.
అది సాంగ్ వరకే. <chuckles>
ఏ- మీ ఇప్పటి వరకు చరిత్రలో చూడండి నార్మల్ గా.
అ- అబ్బాయిలు బయట బోల్డ్ మంది ఉన్నారు.
ఒక అమ్మాయి పేరు చెప్పండి, ఈ అమ్మాయి ఈ అబ్బాయి గురించి ఇట్లా చే-
అవును, ఇప్పుడు నార్మల్ గా చాలా మంది కూడా మీరు ఆలోచించండి, అమ్మాయిలు మోసం చేసే వాళ్ళు ఉన్నారు, అబ్బాయిలు మోసం చేసే వాళ్ళు ఉన్నారు, అవునా? కొంతమంది అమ్మాయిలు ఏం చేయాలో అర్థం కాదు పాపం వాళ్ళకి.
ఉమ్,
ఇప్పుడు చీ మోసం చేశాడని తెలుసు, బయటకు వచ్చి పక్కనున్న ఫ్రెండ్స్ ఎట్లా చెప్తూ ఉంటారంటే, ఇప్పుడు నువ్వు బయటకు వచ్చి పరువు తీసుకుంటావా, నీకు మళ్ళీ పెళ్ళి అవుతుందో అవ్వదో, మీ అమ్మ నాన్న అనవసరంగా ఈ విషయం వల్ల సఫర్ అవ్వాలి, స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయాలి.
ఉమ్.
అబ్బాయి నార్మల్ గా తాగడము లేకపోతే ఆ చుట్టుపక్కల వాళ్ళు చెప్పేస్తారు అది మోసం చేసింది, అది మోసం చేసింది అని. కానీ అమ్మాయి అంత ఈజీగా బయటికి రాలే రాలేదు కదా, ఎన్నో అడ్డొస్తాయి కదా.
ఏమో మీ అమ్మాయిలకే తెలవాలి కదా.
అబ్బాయిలకు ఉన్న అవకాశాలు అమ్మాయిలకు లేవండి.
అందుకే అబ్బాయిలు చనిపోతారు.
అబ్బా, అమ్మాయిలు కూడా మస్తు మంది ఉన్నారు చచ్చిపోయిన వాళ్ళు.
మంచోళ్ళే అమ్మాయిలు.
అది ఒప్పుకున్నాడు.
ఒప్పుకోండి.
ఫ్యూచర్ లో పెళ్లి చేసుకున్న అమ్మాయినే మరి. ఓకే, సో నెక్స్ట్ ఏంటి మరి ప్లాన్స్ లైఫ్ లో?
మేము మంచి ప్రాజెక్ట్ చేసి ఇంక ఇల్లు కట్టేయాలి.
ఇల్లు కట్టివ్వాలి, బిగ్గెస్ట్ డ్రీమ్.
అంతే.
అంతే. అక్క ఫుల్ సపోర్టా?
ఉమ్, అక్క ఇక బావ కూడా యాడ్ అవుతుండు మెల్ల
చిన్నప్పటి నుండి. మెల్లగా. అంటే ముందు ఒప్పుకోలేదా?
ఎవరు అంటే షూటింగ్ దా? అంటే నేను పెళ్ళి పెళ్ళయి ఒక టూ టూ ఇయర్స్ అవుతుంది.
ఓకే.
ఉమ్, మా అల్లుడు కూడా చే- ఉండు.
ఓకే.
అంటే ఇప్పుడు ఆ బావకి తెలియదు, ఇప్పుడు ఇప్పుడు కొంచెం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.